గవర్నర్ బడ్జెట్ ప్రసంగం చాలా ప్రేరణ ఇచ్చిందని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై శాసనసభలో ఆయన చర్చించారు వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా గవర్నర్ ప్రసంగం సాగిందన్నారు రాజ్యాంగ సంరక్షకులు రాజ్యాధినేత జస్టిస్ ఫార్మర్ సుప్రీంకోర్టు జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ గారు చేసిన బడ్జెట్ ప్రసంగం చాలా ప్రేరణించింది ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసింది వికసిత్ భారత్ లో భాగంగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా సాగింది రాజ్యపాలకులు గౌరవ రాజ్యపాలకులు శ్రీ అబ్దుల్ నజీర్ గారు బడ్జెట్ ప్రసంగం వింటున్నంతసేపు ఆద్యంతం భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు మాట్లాడిన మనసులు మెదిలియారు వారన్న మాటలు భారత్స్ ఎ గవర్నమెంట్ ద కేడ్స్ భారత్తోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తున్న ఎన్డిఏ కూటమి ప్రభుత్వం దివ్యాంగులకి ఇచ్చే పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలకి చేశారు మంచం నుంచి లేవలేని దివ్యాంగులకి ఆరు వేల నుంచి పదిహేను వేలు అందిస్తున్నారు సామాజిక పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంచారు రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు పాయింట్ పాతిక లక్షల మందికి ఈ పెన్షన్ల ద్వారా రెండు వేల ఏడు వందల ఎనభై ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు అందజేస్తున్నారు ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు చొప్పున అరవై ఏడు లక్షల విద్యార్థులకు సంబంధించి నలభై రెండు లక్షల తల్లుల ఖాతాల్లోకి నేరుగా పదివేల కోట్లు జమ చేశారు మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు పోస్టులు భర్తీ చేయడం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ పెట్టడం విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకానికి అపరాణపూర్ణ మహాతల్లి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టేందుకు గౌరవ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాను మనకి అన్నం పెట్టే రైతాంగం కష్టాలు కౌలు రైతుల కన్నీటి కథలు అప్పులు మరణాలు విన్నప్పుడల్లా ఆధునిక బాహ మహాభారతంలోని పంక్తులు జ్ఞాప్తికి వస్తాయి పొలాల కోరిక ఏమిటి పంటలు పండించి మనిషి ఆకలి తీర్చాలనే కదా అని దున్నే రైతు అనుకుంటా ఉంటే అందరి ఆకలి తీర్చడం కోసం దుక్కి దున్నే నాకు నా ఆకలి ఎలా తీర్చుకోవాలో నాకు తెలియడం లేదు నా బతుకు ఒక సున్నా కానీ నడుస్తున్నాం చెట్టుగా ఉంటే ఏడాదికి ఒక వసంతం దక్కేది కానీ మనిషిని అన్ని వసంతాలు కోల్పోయానని రైతు బాధపడతా ఉంటే అలాంటి అన్నం పెట్టే రైతాంగాన్ని గత ప్రభుత్వం రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు చెల్లించకపోతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల బకాయిలు చెల్లించింది అధ్యక్ష అది కాకుండా ఈ అది పే చేసిన తర్వాత దాని తర్వాత పదివేల ఆరు వందల యాభై కోట్లు ఏడు పాయింట్ ముప్పై ఏడు లక్షల రైతాంగానికి ఇరవై నాలుగు గంటల్లోనే పదివేల ఆరు వందల యాభై కోట్లు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది ఇంకొక యాభై మూడు వేల మంది పైగా రైతులకి నలభై ఎనిమిది గంటల్లో సుమారు వెయ్యి కోట్లు చెల్లించడం జరిగింది తొలకరి వర్షం తర్వాత జలదానం చేసిన మేఘాలకి భూమిలో ఉన్న ఒక చిన్నారి గింజ మెడ బయటపెట్టి పెట్టి మొదటగా వచ్చిన రెండు ఆకులు చేతులుగా జోడించి జోడించిందని కృతజ్ఞతలు తెలిపిందని ఒక కవితా పంక్తుల్లో ఉంటాయి అలా ఆ చిన్నారి మొలకలాగా ఎన్డీఏ ప్రభుత్వం అన్నం పెట్టే రైతాంగానికి కృతజ్ఞత అండగా నిలబడుతుంది అలాగే గౌరవ సభ సాక్షిగా కౌలు రైతుల కష్టాలు కన్నీళ్లు తెలిసిన వాడిగా మీ వాడిగా చెప్తున్నాను కౌలు ఫలాలుగా పంటలుగా మార్చే ప్రవీణత ఉన్నవాడు ధైర్యం కోల్పోనక్కర్లేదు మట్టిలో ఉన్న కస్తూరి తీసే మనిషికి జీవన పరిమళాల కొరత లేదు సోదరులైన కౌలు రైతులందరికీ మీరు ధైర్యంగా ఉండండి మీరు నిండు నిండు నూరేళ్లు బతకాలి మీకోసం ఈ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుంది తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రభుత్వ ఉద్యోగి కొడుకుగా ప్రభుత్వ ఉద్యోగులు వారి నిరాశ నిస్పృహలు నేను అర్థం చేసుకోగలను వారి ప్రతిభకి అనుభవానికి సమర్థతకి గుర్తింపు రానప్పుడు ఏమనుకుంటా అని కవిత పంక్తులు తెలియజేస్తున్న అధ్యక్ష ఈ దేశం నా ప్రతిభకు ఒక సమాధి ఎంత దూరం నడిచినా ఎప్పుడు దూరం అంతే అందుకే పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు తీసుకోగానే రూరల్ వాటర్ సప్లై బాధ్యతలు తీసుకోగానే పదివేల మందికి పైగా ఏకకాలంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రమోషన్ ఇచ్చాం అధ్యక్ష ఎలాంటి అది కూడా ఎలాంటి సిఫార్సులు సిఫార్సులు లేకుండా డెబ్బై ఏడు మందికి తొలిసారి జిల్లా పరిషత్ ప్రమోషన్లు ఇచ్చాం సంస్కరణలో భాగంగా డెబ్బై ఏడు డిడిఓ కార్యాలయాలు ప్రారంభించాం దీనికి అండగా నిలబడ్డ గౌరవ ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒక దేశాభివృద్ధికి ఆయు పట్టు రహదారులు రహదారు లేని చోట అభివృద్ధి శూన్యం అభివృద్ధికి మూలమైనది రహదారులతో పాటు విద్యుత్ తాగునీరు విద్య వైద్యం డ్రైన్స్ అండ్ శానిటేషన్ దాదాపు రెండేళ్ల పాలనలో ప్రపంచతో గెలిచిన విజువల్లీ ఛాలెంజ్డ్ ఉమెన్ క్రికెట్ టీం క్యాప్టెన్ దీపిక మొదలుకొని మొన్న పోలీస్ జాబ్స్ లెటర్స్ ఇస్తున్నప్పుడు ఉద్యోగంలో వచ్చిన యువ కానిస్టేబుల్ కానీ ఉదయగిరి నియోజకవర్గంలో స్కూల్ పిల్లలు కానీ ఇలా ఎందరో ఒక్కటే అడిగారు అధ్యక్ష మాకు కనీసం నడవడానికి మా స్కూల్కి వెళ్ళడానికి మా ఊర్లు వెళ్ళడానికి మాకు మాకు రిలేటెడ్ ఊర్లు వెళ్ళడానికి రోడ్లు వేయండి అని నిండు గర్భిణీలు కూడా ప్రాణాలు అరిచేతులు పట్టుకుని కొండలు గుట్టలు దాటుకునే పరిస్థితుల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద పిఎం జన్మన్ రాష్ట్ర ప్రభుత్వ విధులతో నిధులతోటి అడివితల్లి బాట పేరిట ఆరు వందల ఇరవై ఐదు గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ వెయ్యి ఐదు కోట్లతోటి వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రహదారులు నిర్మాణం చేపట్టాం దాంట్లో దాదాపు సగం పైగా రోడ్ల నిర్మాణం పూర్తి చేశాం కొన్ని రోడ్లు గంటల వ్యవధిలో కూడా మంజూరు చేశాం అధ్యక్ష అలాగే మారుమూల ప్రాంత ప్రజలు గిరిజన ప్రాంత ప్రజలు గొంతిమ కోరికలు కోరలేదు అధ్యక్ష వారు అడుగుతుందలా చిన్నపాటి రోడ్ల సౌకర్యం వారు అడిగేది ఆ రోడ్లు మంజూరు చేసినప్పుడు పూర్తి చేసినప్పుడు ఆ ప్రజల కళ్ళను నాకు కనిపించేదివే గుక్కెడు నిశ్శబ్దం తాగి చిరిగిన చీకట్లు కప్పుకొని పడున్న నాకు కమ్మని ఆశా ఆశాముద్రమ కానుకగా తెచ్చాడు స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు దాటిన విద్యుత్ వెలుగులు లేని పదిహేడు కుటుంబాలు చెంది ఒక మారుమూలన గిరిజన గ్రామానికి కోటి రూపాయలు పైగా వెచ్చించి పద్నాలుగు పదిహేడు కుటుంబాలు గ్రామానికి తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర రెండు వందల పైగా విద్యుత్ స్తంభాలను పాతి ట్రెడిషనల్ పవర్ తో పాటు పిఎం జన్మన్ పథకం కింద సోలార్ విండ్ ఎనర్జీతో పాటు హైబ్రిడ్ విద్యుత్ వ్యవస్థని ఏర్పాటు చేశాం అధ్యక్ష ఆ విద్యుత్ వెలుగుల్లో గిరిపుత్రుల్లో గుండెల్లో నాకు ఈ భావన చాలా బలంగా తెలుసు వెలిగిన బల్బును చూసి వారు ఒకటే అనుకున్నారు అధ్యక్ష పొద్దు గుంకితే చీకట్లతో బతికే చీకట్లో బతికే ప్రజలు ఆ వెలుగుతున్న ఆ వెలుగుతున్న బల్బును చూసి ఎన్నాళ్ళు మా అతిథిగా వచ్చాం ఈ సుధీల కుటీరానికి ఇంత తెచ్చామని వారి గుండెల్లో ఆ భావన నాకు నిజంగా తెలిసింది అధ్యక్ష గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి వ్యక్తిగతంగా జల్ జీవన్ మిషన్ చాలా ఇష్టపడి ఎంతో బడ్జెట్ దాదాపు లక్ష తొంభై ఒక్క వేల పదకొండు కోట్లు ఆయన పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఈ జల్ జీవన్ మిషన్ కి బడ్జెట్ నుంచి ఈ దేశ సగటు పౌరుడికి